టీమిండియా మరియు ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న మొదటి టెస్ట్ మ్యాచ్లో ఫస్ట్ రోజు ఆట టీమిండియా ఆధిపత్యం చూపించింది. మొదట్లో టీమిండియా ఫస్ట్ టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకోగా, టీమిండియా స్టార్టింగ్ నుంచి ట్రబుల్గానే కనిపించింది బ్యాటింగ్ ఆర్డర్. ఎందుకంటే యశస్వి జైస్వాల్ ఒక్క పరుగు కూడా చేయకుండా డకౌట్గా వెనుదిరిగితే, దేవదత్ పడిక్కల్ కూడా తన బాటలోనే పయనించాడు, ఒక్క పరుగు కూడా చేయలేకపోయాడు. ఇక విరాట్ కోహ్లీ ఐదు పరుగులు, ధ్రువ్ జురెల్ పదకొండు పరుగులు, వాషింగ్టన్ సుందర్ నాలుగు పరుగులు వంటి పేలవమైన బ్యాటింగ్తో టీమిండియా ఘోరంగా విఫలమైంది. ఆ తర్వాత చివరిలో తెలుగు కుర్రాడు నితీష్ రెడ్డి నలభై ఒక్క పరుగులతో చెలరేగిపోయాడు. కేవలం యాభై తొమ్మిది బంతుల్లోనే ఆరు ఫోర్లు ఒక సిక్సర్ సహాయంతో అద్భుతంగా నలభై ఒక్క పరుగులు చేశాడు. అసలు టీమిండియా వంద పరుగులు కూడా చేసిద్దా లేదా అన్న తరుణంలో చివరిలో వచ్చిన నితీష్ రెడ్డి చాలా అద్భుతంగా బ్యాటింగ్ చేశాడని చెప్పాలి. అటు ఇంటర్నేషనల్ టీ ట్వంటీ మ్యాచెస్లో తెలుగు కుర్రాడు తిలక్ వర్మ చాలా అద్భుతంగా బ్యాటింగ్ చేస్తున్నాడు. అసలు తను బ్యాటింగ్ చేసే క్రమంలో తను కనుక విఫలమైతే టీమిండియా ఓడిపోయే పరిస్థితి నుంచి టీమిండియాకి సిరీస్ గెలిపించే వరకు తన పాత్ర అయితే చాలా కీలకంగా మారాడు. మరియు అదేవిధంగా మ్యాన్ ఆఫ్ the సిరీస్గా కూడా ఉన్నాడు. మరి ఇటు టెస్ట్ సిరీస్లో చూస్తే ఇక్కడ తెలుగు కుర్రాడు నితీష్ రెడ్డి చాలా అద్భుతంగా ఆడుతున్నాడు. అందరూ భారత ప్లేయర్లు విఫలమైన తనదైన పాత్ర పోషిస్తూ టీమిండియా విజయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నాడు. టీమిండియా నలభై తొమ్మిది పాయింట్ మూడు ఓవర్లు బ్యాటింగ్ చేసి సరిగ్గా నూట యాభై పరుగులు చేసి ఆల్అవుట్ అయింది. ఇంకేముంది, ఆస్ట్రేలియా ఈజీగా ఫస్ట్ ఇన్నింగ్స్లో టీమిండియా మీద ఆధిపత్యం చూపిస్తుంది అన్న దశలోనే భారత బౌలర్లు చాలా అద్భుతంగా బౌలింగ్ చేశారు. బంతులు కాదు, బుల్లెట్లు వదిలినట్టు చాలా కసిగా బౌలింగ్ చేశారు. తద్వారా టీమిండియా మంచి పొజిషన్లో అయితే డే వన్ చివరికి నిలబెట్టగలిగారు. టీమిండియా బౌలర్లో బుమ్రా నాలుగు వికెట్లు మరియు మొహమ్మద్ సిరాజ్ రెండు వికెట్లు పడగొట్టారు. ఆస్ట్రేలియా అరవై ఏడు పరుగులకే ఏడు వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది.